Hi friends, AP ration card హోల్డర్స్కి eKYC ఏప్రిల్ 1 నుంచి కూడా మా రేషన్ కార్డులో మీ పేరు అందరికీ ఈకేవైసీ చేయాల్సి ఉంటుంది. ఇకపైన రేషన్ బియ్యం మరియు రేషన్ సరుకులు ఇస్తారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుపై రేషన్ బియ్యము మరి రేషన్ సరుకులు తీసుకుంటున్నారో వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక అలర్ట్ అయితే ఇచ్చిందండి. ఏప్రిల్ 1 నుండి ఆంధ్రప్రదేశ్ రేషన్ కార్డులో ఈకేవైసీ ఇవ్వని వారికి రేషన్ కార్డు రేషన్ అయితే ఆగిపోనుంది. ఏపీలో ప్రతి నెల రేషన్ కార్డు ద్వారా పంపిణీ చేస్తున్నటువంటి ఏపీ రేషన్ కార్డు ఉన్నవారు ప్రతి నెల కొన్ని సరుకులు అయితే తీసుకుంటున్నారు. రేషన్ కార్డు ఉన్నవారికి అధికారులు అలర్ట్ అయితే చేశారు. ముఖ్యమైన అంశం ఏంటంటే రేషన్ కార్డులో ఉన్నవారు చాలామంది కూడా ఈకేవైసీ చేసుకోలేదు. ఎవరైతే రేషన్ కార్డు ఉండి ఈకేవైసీ చేయించుకోలేదో వాళ్ళకి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ఇస్తున్నటువంటి ప్రభుత్వ సరుకులు అనగా పంపిణీ చేస్తున్న రేషన్ సరుకులను కూడా రద్దు చేయనున్నారు. అయితే ప్రభుత్వం ద్వారా మీ రేషన్ కార్డు డీలర్ దగ్గరికి వెళ్ళి మీ రేషన్ కార్డులో మీ పేరు ఈకేవైసీ ఇంకా ఇప్పటి వరకు కూడా ఆ ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే మీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్తే కనుక అవి ఎవరైతే 5 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్కరూ కూడా డీలర్ ఈపీఓఎస్ లాగిన్లో వేలు ముద్ర వేయాలి. ఎవరైతే ఈ పూర్తి చేసుకోవచ్చు వచ్చే ఏప్రిల్ 1వ తారీఖు నుండి కూడా. అయితే ఎవరైతే మరి చేసుకోలేదో వారికైతే రేషన్ ఇవ్వమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇప్పటికే కీలక ప్రకటన అయితే చేసింది. అయితే మీరు కూడా మీ మొబైల్ ఫోన్లో ఏపీ రేషన్ కార్డులోని AP ration card eKYC status కూడా మీరు సొంతంగా ఆన్లైన్లో చెక్ చేసుకునే ప్రాసెస్ కూడా చెప్పడం జరిగింది. ఈ కింద తెలిపిన అధికారిక వెబ్సైట్ను ఓపెన్ చేయండి. ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ను ఓపెన్ చేయండి. Report MIS ration card rice card అనే ఆప్షన్ కింద చూసినట్టయితే మీ ఫోటో ఆధారంగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏది ఏమైనా మీ రేషన్ కార్డ్ దగ్గర లేదా మీ రైస్ కార్డు నెంబరు లేదా ఓల్డ్ ఏపీ రేషన్ కార్డు నెంబర్ను కూడా ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తున్నప్పుడు రైస్ కార్డు లేదా రేషన్ కార్డు తప్పనిసరిగా ప్రస్తుతం పనిచేస్తూ ఉండాలి. పని చేయని డిలీట్ అయిన వారిని సరెండర్ చేసిన రేషన్ కార్డు వివరాలు ఇక్కడ ఉపయోగపడవు. ఏది ఏమైనా ఇంకా కూడా మీ కుటుంబాలలో రేషన్ కార్డులో ఉన్న సభ్యులు అంటే 5 సంవత్సరాలు దాటిన పిల్లలు ఖచ్చితంగా 60 సంవత్సరాల లోపు ఉన్నవారు ఖచ్చితంగా రేషన్ షాప్కి వెళ్ళి ఈకేవైసీ వేయాల్సి ఉంటుంది. ఒకవేళ బయోమెట్రిక్ అప్డేట్ ఏదైనా పెండింగ్ కనుక ఉంటే, ఆధార్ కార్డు కూడా ఇన్యాక్టివ్ కనుక ఉంటే ఆధార్ కార్డును క్యాన్సిల్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి మరి రేషన్ డీలర్స్ కావచ్చు లేదా ఆధార్ కార్డ్ సెంటర్ కావచ్చు, వెంటనే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇది మొదటగా చేస్తున్నట్టే రూల్ అండి. కాబట్టి ఖచ్చితంగా 5 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వరకు మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ ఖచ్చితంగా పిల్లలైనటువంటి వారు మరి 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు ఒక ఆధార్ కార్డు సరిపోద్దండి. 15 సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తి మరి రెండోసారి మళ్ళీ ఒకసారి కూడా ఖచ్చితంగా బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీ బయోమెట్రిక్ అప్డేట్ అవసరం ఉందో లేదో అని తెలుసుకునేందుకు మీరు వెంటనే మీ ఆధార్ సెంటర్కి వెళ్ళినట్టయితే కనుక బయోమెట్రిక్ అప్డేట్ అవసరం ఉందనుకుంటే వారి మ్యాండేట్ అప్డేట్ ఖచ్చితంగా వారు పెండింగ్ అని చూపిస్తుంది. ఏది ఏమైనా మీ ఇంట్లో వారు మీకు రేషన్ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక రేషన్ కావచ్చు, చక్కెర లేదా పప్పు కావచ్చు, ఇంకా ఇతర సామాన్లు ఏమైనా మీకు కావాలంటే వెంటనే మీ దగ్గర చిన్నపిల్లలు తీసుకొని మీ ఆధార్ సెంటర్కి వెళ్ళి, లేదంటే మీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకొని ఎవరైతే ఈకేవైసీ కంపల్సరీ చేయాల్సి ఉంది, ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే మరి రేషన్ ఇస్తామని ప్రభుత్వం అయితే తెలుపు చెప్పడం జరిగింది. 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి పిల్లవాడికి రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తి అయ్యి ఉండాలి. వెంటనే రేషన్ కార్డు బయోమెట్రిక్ పడాలి. బయోమెట్రిక్ అప్డేట్ ఇవ్వకుండా ఉంటే వారికి రేషన్ కార్డు కూడా వారి యొక్క నేమ్ కూడా డిలీట్ అవుతుందని చెప్పడం జరిగింది. వెంటనే చేతుల ద్వారా బయోమెట్రిక్ వేసి అక్కడ పని జరుగుతుంది. కాబట్టి వెంటనే మీ దగ్గర ఎక్కువ వయసు కలిగిన వారిని కూడా బయోమెట్రిక్ అప్డేట్ సరిగా రాని వారు వెంటనే ఆధార్ కార్డు అప్లికేషన్ తీసుకొని ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ కార్డ్ బయోమెట్రిక్ అప్డేట్ని పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా చేసుకొని వెంటనే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ కనుక మీరు చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కనుక గంట బెల్ కనుక నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది. Thank you friends.